అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మద్యం కుంభకోణాన్ని సిట్ దర్యాప్తులో వెలికి తీస్తున్నారు కదా. ఇందులో అప్పటికే 10 మందికి పైగా నిందితులను అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమందిని విచారణకు పిలుస్తూనే ఉన్నారు. దీనిలో కొత్త కొత్త ట్విస్టులు, కొత్త కొత్త సంచలనాలు బయటపడుతూనే ఉన్నాయి. ఈ సిట్ దర్యాప్తులో ఆసక్తికరమైన అంశాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళ కాల్ రికార్డ్స్ కావచ్చు, వాళ్ళ వీడియోలు, అప్పట్లో డిలీట్ చేసిన వీడియోలు మళ్ళీ రికవరీ చేసినప్పుడు ఆ డబ్బులు సంచులు, మూట్ల కట్టలు, నోట్ల కట్టలు వాళ్ళు ఏ విధంగా సర్దారు, ఎక్కడి నుంచి వచ్చాయి, ముడుపులు ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి, వాళ్ళు ఎక్కడ భేటీ అయ్యారు, ఇదంతా కూడా బయటకు వస్తూనే ఉన్నాయి. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే రోజుకొక సెన్సేషన్ అనమాట. సో తాజాగా నిన్న బయటకు వచ్చిందేంటి ఈ సిట్ దర్యాప్తులో, వీళ్ళు ఇక్కడ క్రైమ్, ఈ వాటాలకు సంబంధించి, బేరాలకు సంబంధించి, నేరాలకు సంబంధించి మొత్తం క్రైమ్ స్పాట్ ఇది. కానీ దీనికి సంబంధించిన అంతర్గత సమాచారాన్ని, అంతర్గత డేటాని స్టోర్ చేసింది మాత్రం దుబాయ్లో. అక్కడ ఒక డెన్ నిర్వహించి, అంటే అక్కడ ఒక ఆఫీస్ నిర్వహించి, ఆ ఆఫీస్లో కొన్ని సర్వర్లు పెట్టుకొని అక్కడ కొన్ని డేటా అంతా కూడా స్టోర్ చేసుకున్నారనమాట. సో ఇదంతా కూడా చాలా పకడ్బందీగా, అంటే ఒకవేళ లిక్కర్ స్కామ్ రేపు పొద్దున ప్రభుత్వం మారాక పోలీసులు దర్యాప్తు చేసినా అక్కడికే దర్యాప్తు చేస్తారు తప్ప దుబాయ్ వరకు రారు అని గతంలో అక్రమాలు చేసిన వాళ్ళు అనుకున్నారు. కానీ పోలీసులు సిట్ దర్యాప్తులో భాగంగా ఏం చేశారు, వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి కాల్ని ట్రేస్ చేశారు. ప్రతి కాల్ రికార్డు అండ్ ప్రతి వాళ్ళు ఎస్ఎంఎస్లు, వాళ్ళ కన్వర్జేషను అండ్ వాళ్ళ వీడియోలు మొత్తం అన్నీ కూడా పరిశీలించారు. ఈ క్రమంలోనే వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఇద్దరు అనుమానితులు కాస్త సరెండర్ అయిపోయినట్టు ఎక్కువ వాంగ్మూలం ఇచ్చారు. జరిగిన దానిలో మ్యాక్సిమం చెప్పేశారు. వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వాళ్ళు దొరికిన ప్రూఫ్స్ సరి చేసుకుంటే దుబాయ్లో వీళ్ళు ఒక ప్రత్యేకమైన డెన్ నిర్వహించినట్టుగా సిట్ తేల్చిందనమాట. దీనికి సంబంధించి కోర్టు కూడా నివేదించింది. ఇందులో ఏం చేశారంటే ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్లోని ఎంఐఎస్ సెక్షన్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా అనూష అనే వ్యక్తిని నియమించారు. సో మద్యం విక్రయాల డేటాను ఎప్పటికప్పుడు rajkasireddy ముఠా సభ్యుడైన సైఫ్ అహ్మద్కు Signal and Telegram and WhatsApp ద్వారా పంపించారు. అంటే మద్యం అమ్మకాలు, ఆర్డర్లు, డిస్టిలరీ నుంచి ఆర్డర్లు ఇవంటే ఉంటాయి కదా, ఈ డేటా మొత్తం కూడా ఏపీఎస్బి అంటే బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఆ సెంట్రల్ సర్వర్ నుంచి ఈ డేటాను తీసుకొని దీన్ని టెలిగ్రామ్ యాప్ ద్వారా అండ్ సిగ్నల్ యాప్ ద్వారా అండ్ వాట్సాప్ ద్వారా rajkasireddy సన్నిహితులైన సైఫ్ అహ్మద్కు పంపించారు. ఆయన ఏం చేశాడు, ఈ సమాచారం మొత్తం దుబాయ్లో ఈ డెన్ మొత్తం నిర్వహిస్తున్న రాజీవ్ ప్రదీప్ అనే వ్యక్తికి పంపించాడు. అంటే ప్యూర్లీ ఇక్కడ బేవరేజెస్ కార్పొరేషన్లో ఉన్న అంతర్గత డేటా, ఆర్డర్లకు సంబంధించి, ముడుపులకు సంబంధించి, కొనుగోళ్లకు సంబంధించిన డేటా అలా దుబాయ్కి వెళ్ళారు ఈ ముగ్గురు వ్యక్తుల ద్వారా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఏ కంపెనీలు ఎంత మేరకు ఆర్డర్లు ఇచ్చారు, అందులో బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ వారికి ఎంత సొమ్ము చెల్లించింది తదితర అంశాలన్నీ విశ్లేషించి వారి నుంచి ముడుపులుగా వసూలు చేయాల్సిన మొత్తాన్ని రాజీవ్ ప్రతాప్ లెక్కబెట్టేవాడు. ఇదిగో పలానా కంపెనీకి ఈరోజు 50 కోట్ల ఆర్డర్ ఇచ్చారు, అందులో మనకు ముడుపులు ఈ బ్రాండ్ నుంచి ఎంత ఎంత రావాలి, ఈ దీని నుంచి ఎంత కమిషన్ రావాలి అని అక్కడ లెక్కబెట్టి అక్కడ నుంచి రిప్లై వచ్చేది.
ఈ బ్యాకప్ అంతా కూడా దుబాయ్లోనే సేవ్ చేశారనమాట. ఆ తర్వాత ముడుపుల లెక్కలను రాజీవ్ ప్రతాప్ స్క్రీన్ షేర్ ద్వారా సైఫ్ అహ్మద్ మొబైల్కు పంపించేవారు. సైఫ్ వాటన్నింటినీ సరిచూసుకొని అవసరమైన మార్పులు చేసేవాళ్ళు. ఈ లెక్కల్ని చివరిగా రాజ్ కెసిరెడ్డికి చేర్చేవారు. రాజ్ కెసిరెడ్డి తన ముఠా సభ్యులైన చాణక్య మరియు ఇతరులతో కలిపి కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేసేవాడు. అలాగే ఈ మద్యం ఆర్డర్లకు సంబంధించి డిస్టిలరీలకు దుబాయ్ నుంచే ఫోన్ చేసేవాళ్ళంట. రాజీవ్ ప్రతాప్ బృందం మొత్తం ఆయన ఒక టీం పెట్టుకొని డెన్ మెయింటైన్ చేశాడు. ఆ డెన్ వాళ్ళ నుంచి ఏం చేశారంటే డిస్టిలరీలకు వాళ్ళు నేరుగా కాల్స్ చేసేవాళ్ళు. ఆ డిస్టిలరీలకు కాల్ చేసి, ఇదిగో పలానా వ్యక్తి ఈరోజు వస్తాడు, అతనికి ఇంత ముడిపివ్వండి, ఇదిగో మొన్న మీకు ఒక 100 కోట్ల ఆర్డర్ వచ్చింది, దానిలో మీరు ఇవ్వాల్సిన ముడుపులు ఎంత ఉన్నాయి, సో దాన్ని ఇదిగో పలానా వ్యక్తి పలానా కార్ నెంబర్లో వస్తాడు, అతనికి ఇవ్వండి అని దుబాయ్ నుంచి కాల్ చేసి చెప్పేవారు అనమాట. అలాగే అవతల ఎవరు మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా VPN, VoIP services, virtual నెంబర్లు, ఇంటర్నేషనల్ లైన్ల ద్వారా వీళ్ళు ఎక్కువగా నడిపించేవాళ్ళు అనమాట. ఇట్లా వీళ్ళు మాట్లాడిన ప్రతి అంశం IP అడ్రస్తో సహా, ఆ సర్వర్ నెంబర్తో సహా, ఈ డెన్ మొత్తానికి మొత్తం, అంటే వీళ్ళు ఏదో అంటారు కదా, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు కదా, అలాగే వీళ్ళు చేసే ప్రతి నేరం కూడా పూర్తి సాంకేతికతను వాడుకున్నారు. దాన్ని రివీల్ చేయడానికి, దాన్ని కనిపెట్టడానికి సిట్ మరింత సాంకేతికతను వాడిందనమాట. అందుకే వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం, దానికి తగిన ప్రూఫ్స్, దానికి తగిన కాల్ డేటా, దానికి తగిన లొకేషన్స్, దానికి తగ్గట్టు ఈ financial transactions, bank statements, liquid డబ్బులు స్టోర్ చేసిన ప్లేసు, దాన్ని ఎక్కడెక్కడికి ఎంత ఎంత తరలించారనేది, దానికి దుబాయ్కి దానికి లింక్ ఏంటి, దుబాయ్లో వీళ్ళు ఏమేమి పెట్టుబడులు పెట్టారు, ఎక్కడెక్కడ కంపెనీలు పెట్టారు, అసలు దుబాయ్లో డెన్ నిర్వహించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే రేపు పొద్దున కోర్టుకు ఛార్జ్ షీట్ వేసిన తర్వాత కోర్టు విచారణ సందర్భంగా కోర్టు అడిగే ప్రతి ప్రశ్నకు కూడా సిట్ దగ్గర సమాధానం ఉంటుంది. అంత పకడ్బందీగా విచారణ పూర్తి చేశారు. సో మేబీ ఇంకా విచారణలో ఇంకా ఏమైనా బయటకు రావచ్చు. ఎందుకంటే రజిత్ భార్గవ్కి కూడా నోటీసులు ఇచ్చారు, ఆయన విచారణకు వెళ్తున్నారు. అలాగే సెకండ్ ఫేజ్లో విజయసాయిరెడ్డి గారు మళ్ళీ ఈ లిక్కర్ స్కామ్లో విచారణకు వెళ్ళబోతున్నారు. విజయసాయిరెడ్డి గారి దగ్గర నుంచి ఇంకా రాబట్టాల్సిన సమాచారం చాలా ఉంది. ఎందుకంటే ఏపీఎస్బిడిసిఎల్కి కొన్ని మద్యం డిస్టిలరీ కంపెనీలకు మధ్యవర్తిత్వం చేసింది ఆయనే. సో ఆయన నిజం చెప్పకపోతే ఆయన కూడా వేసేస్తారు. ఆయన ఒకవేళ నిజం చెప్పి సరెండర్ అయిపోతే మాత్రం ఇంకా ట్విస్టులు, సంచలనాలు దీనిలోంచి బయటపడే అవకాశం ఉందన్నమాట. చూద్దాం ఏం జరుగుద్ది. Thank you.